దీప అయితే ఇంకా కార్తీక్ చెప్పింది నిజమా లేదా అబద్ధమా అని చెప్పని తేల్చుకోలేక తన పెంచిన తండ్రి దగ్గర ఫోటో దగ్గరకు అయితే వచ్చి బాధపడుతూ ఉంటుంది. ఏంటి నాన్న, నేను నీ కూతుర్ని కాదా అంటే ఇప్పుడు దాకా నువ్వు నీ కూతురుగా పెంచింది వేరే వాళ్ళ కూతుర్నా అని చెప్పనని, నువ్వు నా తండ్రి కాదు అని చెప్పంటే నేను తట్టుకోలేకపోతున్నాను నాన్న. నాకు అసలుకి ఆ నిజం నాకేంటో ఎందుకు చెప్పలేదు నాన్న, నేను అసలుకి ఎవరు కూతురు, నన్ను ఎందుకు ఇలా దాచిపెట్టావు, నన్ను ఎందుకు తీసుకొని వచ్చావు అని చెప్పని 1.25 లక్ష ప్రశ్నలు నాలో మొదలుతున్నాయి అని చెప్పంటే కార్తీక్ అయితే ముందుగానే చెప్పుంటాడు, నువ్వు ఎవరు కూతురువో తెలియాలి అని చెప్పనంటే ముందుగా మీ అనసూయ అత్తయ్య ఉంది కదా, కావాలంటే ఆమెను అడుగు అని చెప్పనంటే అలాగే అని చెప్పని ఆమె అయితే ఆమె పని చేసుకుంటూ ఉంటే ఆమెనైతే తీసుకొని వచ్చి, రాత్తయ్య నేను ఒక విషయం అడగాలని చెప్పానంటే, ఏంటి ఈ పిల్ల నన్ను పని చేసుకొని ఇలా పిలుస్తుంది, ఎందుకు దీప ఏడుస్తున్నావు అంటే, ఏం లేదు అత్తయ్య రా అత్తయ్య అని చెప్పనని అంటుంది. అప్పుడు నేను చిన్నప్పటి నుంచి నీకు తెలుసు కదంటే, అవును నువ్వు పుట్టినప్పటి నుంచి నాకు తెలుసు, నువ్వు పుట్టినప్పటి నుంచి నాకు తెలుసు అంటే, సరే ఈ ఫోటో మీద మీ తమ్ముడి మీద ఒట్టేసి నాకు నిజం చెప్పండి అత్తయ్య అంటే, ఇంకా నేను ఈ మీ తమ్ముడు కూతురు కాదని చెప్పని నాకు నిజం తెలిసింది, అది నిజమా కాదా చెప్పండి అత్తయ్య అని చెప్పంటే, ఇంక దీపకే నిజం తెలియాల్సిన టైం వచ్చిందని చెప్పని అనసూయ కూడా అయితే, అవును నువ్వు నా తమ్ముడు కూతురు అయితే కాదు, చిన్నప్పుడే నేను తీసుకొచ్చి పెంచాడు, కానీ నువ్వు ఎవరు కూతురువో నా తమ్ముడు నాకు చెప్పలేదు, కానీ దీనికి ఒక సాక్ష్యం మాత్రం ఉంది నా దగ్గర, అది నీకు చూపిస్తాను దీప అని చెప్పి అనేటప్పటికీ ఇంకా దీపకి కార్తీక్ చెప్పినట్టుగానే నేను సుమిత్ర వాళ్ళ అమ్మ కూతురునేనా అని చెప్పని ఇంకా డౌట్ అయితే ఉంటుంది. కానీ అనసూయ అయితే మాత్రం ఇంకా సుమిత్ర కూతురని మాత్రం తెలియదు.